ఇది ఉత్తరాంధ్ర ప్రజలది రియల్ ఎస్టేట్ ఆరాటం కాదు, 60 సంవత్సరాల బ్రతుకు పోరాటం అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. శివరామకృష్ణ కమిటీ మొదటిసారిగా విశాఖపట్నం వచ్చినప్పుడు ఇక్కడున్న జీవీఎంసీ ఉడాల్ని కూడా అప్పుల్లో ముంచి విజయవాడ, గుంటూరు నగరాన్ని ఆకాశంలోకి ఎత్తడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము విశాఖ రాజధాని కావాలని చెప్పి అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. శివరామకృష్ణ కమిటీ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ చలో విజయవాడ పేరుతో మేము విజయవాడ, గుంటూరు, కర్నూలు నగరాల్లో ఒక శాంతి యాత్ర ద్వారా మేము ఆ ప్రాంతానికి వెళ్తాం. అక్కడున్న ప్రజలను మేము రిక్వెస్ట్ చేస్తాం, అయ్యా ఉత్తరాంధ్ర వెనకబడతనం మీద దశాబ్దాల కాలంగా వెనకబడింది, మాకు రాజధాని లేకపోవడం వల్ల అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు కోరడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే JAC పక్షాన కూడా మేము ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.